హలో అండి, welcome back to our channel. This is Satya from Hyderabad. So ఈ వీడియోలో నేను ప్రైజెస్ అవి ఏం చూపించలేదు, జనరల్గా తీస్తానండి వీడియో. సో అస్సలు ఓపిక లేదు, చాలా జనరల్గా తీస్తాను. అండ్ మీకు ప్రైజెస్ కూడా ఏం మెన్షన్ చేయలేదు ఇక్కడ నేను. మీకు ఏమైనా ఐటమ్స్ నచ్చితే కనుక డెఫినెట్గా ఎక్కువ స్క్రీన్ షాట్స్ పెట్టడానికి ట్రై చేయండి, ఒకటి రెండు స్క్రీన్ షాట్స్ అట్లా కాకుండా. సో ఇందులో బీడ్స్ చూపించాను అండ్ ఎవ్రీథింగ్ నా దగ్గర ప్రజెంట్ ఉన్న రా మెటీరియల్ అంతా. అంటే ఇవి black beads, single black beads lines వేసుకుంటారు కదా, సో అలా కావాలంటే అనమాట. అండ్ ఈ చిన్న లాకెట్స్ ఇవి ఫిఫ్టీ రూపీస్ లాకెట్స్, ఇవేమో స్పిన్నర్స్. నేను నార్మల్గా చెప్పేస్తాను, నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వీటిలో ఒక ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, ఒకటి ఆఫ్లైన్ ఉందన్నమాట, అది కూడా చూపించాను మీకు దీనిలో. సో ఏదైనా నచ్చితే నేను ప్రైజెస్ పెట్టకపోవడానికి వేరే రీజన్ కూడా ఉంది. ఒకసారి నా నాకు కాంటాక్ట్ అయ్యి మీరు తీసుకు మీరు ఐటమ్స్ మ్యాక్సిమం తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ I ఈ ఐటమ్స్ అన్నీ కూడా నేను నార్మల్గా ఇచ్చేస్తాను మీకు. నార్మల్గా అంటే ఫ్రీ కాదు, కాకపోతే నార్మల్ జనరల్గా అనమాట, ఇంకా నార్మల్ కాస్ట్కి. ఆఫ్కోర్స్ వీడియోస్ అన్నిట్లో అలాగే పెడుతున్నాను కదా, కాకపోతే అసలు ఓపిక లేదు వీడియో చేయడానికి, చాలా టైర్డ్గా. అండ్ సాటర్డే సాటర్డే ఎందుకో నాకు వీడియో తీయకపోతే ఏదోలా ఉంటుంది, అందుకని చెప్పేసి జనరల్గా ఇలా తీసా. ఇదేమో డ్రాప్స్ అనమాట, అంతా సెపరేట్ సెపరేట్గా మనం తీసుకోవాలి, కట్ చేసి సెపరేట్గా డ్రాప్స్ వేసుకోవాలి. చుట్టూ కూడా హోల్స్ ఉంటాయి, మీకు విండోస్లా కనిపిస్తున్నాయి కదా, సో అలా ఉంటాయి. ఇది ఒక్కొక్క డ్రాప్ కొనుక్కోవాలి మీరు, I mean ఎన్నైనా తీసుకోవచ్చు, సింగిల్ సింగిల్గా యూజ్ చేస్తారనమాట. అండ్ ఈ సెట్ కూడా ఒకటే ఉంది. ఇయర్ రింగ్స్లో వచ్చేసి ఫోర్ పేర్స్ అవైలబుల్ ఉన్నాయి, కావాలి అంటే బుక్ చేసేసుకోండి. ఆల్మోస్ట్ కాంబోస్ అవి ఇవి అడుగుతున్నారు కానీ లేవండి. కాంబోస్ ఉన్నా అందులో సగం ఐటమ్స్ అయిపోయి సగం ఐటమ్స్ ఉంటున్నాయి కొన్ని కొన్ని అయితే. అట్లా కాంబో కాదు కదా, మళ్ళీ మీకు ఇబ్బంది అవుతుంది. ఇది ఒక కడా బ్యాంగిల్ అడ్జస్టబుల్ అనమాట. ఇంత ఇంత ముందు చూపించింది రోజు గోల్డ్లో pendant and ear rings black బీడ్స్కి వాటికి చాలా బాగుంటుంది. అండ్ ఎప్పుడు చూపించిన కొన్ని ప్రీషియస్ ఐటమ్స్ కూడా చూపించాను వీటిలో. అండ్ కట్టుతీగండి, మీటర్ థర్టీ రూపీస్. ఇది చిన్న జీరో సైజు నుంచి ఫోర్ ఎంఎం బ్లాక్ బీడ్స్ వరకు కూడా మేక్ చేసుకోవడానికి వస్తుంది. చాలా ఫ్లెక్సిబుల్ అండ్ బిగ్ బిజినే బిగినర్స్కి బాగుంటుంది. సో ఇప్పుడు చూపించిన బ్లాక్ బీడ్స్ లాంటివి మేకింగ్ చేసుకోవచ్చు అనమాట. సో బ్లాక్ బీడ్స్లో ఇది ఒకటి ఉంది కట్టుతీగలో ప్రజెంట్ అయితే, కావాలంటే బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇది పెండెంట్ సెట్ అనమాట, ఒరిజినల్ ముత్యంతో వస్తుంది. ఇది ఒక్కటే ఉంది పెండెంట్ సెట్లో, రెండు పెండెంట్ సెట్స్ ఉంటాయి, ఇంకొకటి వైట్ కలర్ది అనమాట. అండ్ నాకు అనిపించింది స్వరోస్కి ఒక లైన్ వేసుకుని మీకు ఇంకొకటి చూపిస్తా ఫర్దర్గా. స్వరోస్కి లైన్లో వైట్ సెట్ వేసుకుంటే బాగుంటుంది అనిపించింది. అండ్ ఇక్కడ మీరు చూస్తే డ్రాప్ షేప్ స్క్వేర్ స్క్వేర్ షేప్లో పర్పుల్ పింక్ ఉంది అండ్ డ్రాప్ షేప్లో పింక్ ఉంది. అండ్ నెక్స్ట్ డ్రాప్స్ అనమాట. ఇవి మన చిన్న చిన్న వాటిలో మేకింగ్స్ చేసుకోవడానికి డ్రాప్స్ చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఇదైతే ఒక్కటే ఉంది ఫైనల్గా. నెక్స్ట్ గోల్డ్ బీడ్స్ అండి మీరు చూస్తుంది. ఇదే ఇది వచ్చేసి సిక్స్ ఎంఎం సైజు, ఒక పెద్ద లైన్ ఉంది. కావాలి అంటే తీసుకోండి, ఒక పెద్ద బంచ్లా అన్నట్టు. నెక్స్ట్ జంప్ రింగ్స్, ఇవి జంప్ రింగ్స్ కావాలి అంటే బుక్ చేసేసుకోండి. అండ్ టూ లైన్స్లో ఇది పింక్ ఒక్కటే ఉందండి స్టాక్, లాస్ట్ పీస్ ఇది, ఇంకొకటే ఉంది. కావాలి అంటే తీసేసుకోవచ్చు. ఒకసారి కాంటాక్ట్ అయితే ఎక్కువ స్క్రీన్ షాట్స్ పెట్టండి కావాలన్న వాళ్ళు, క్లియరెన్స్ కాబట్టి స్టాక్ తీసేస్తున్నాం కాబట్టి ఎక్కువ పెడితే నేను మీకు ప్రైజెస్ చెప్పడానికి బాగుంటుంది, అన్నిటికీ ఈజీగా ఉంటుంది. అందుకే నేను ప్రైజెస్ వీడియోలో పెట్టలేదు. ఆల్మోస్ట్ బల్క్ బల్క్ తీసుకున్నారండి, అందుకే స్టాక్ అయిపోయింది. ఒరిజినల్ సీజర్ డ్రాప్స్ ఇవి, navy blue colour two pieces ఉన్నాయి. ఇదేమో పర్పుల్ షేడ్, మధ్యలో సింబల్ వస్తుంది, పక్కనంతా కూడా ఆనిక్స్ బీడ్స్. నేను ఓపెన్ చేయలేదు ఎందుకంటే ఇది ఫ్రెష్గా ఇప్పుడు చూపించిన మోడల్ కాదు, నేను ముందు కూడా చాలా సేల్ చేశాను. నెక్స్ట్ ఇంకొకటి ఇలా డ్రాప్, దానికి నేను సీజర్ డ్రాప్ ఇచ్చాను కింద డ్రాప్ లాకెట్కి, అండ్ పక్కన కూడా సీజర్ డ్రాప్స్ వస్తాయి, డ్రాప్ షేప్ చాలా బాగుంటుంది సెట్. ప్రజెంట్ మేకింగ్లో అయితే ఒకటే ఉంది. ఈ బీడ్స్ ఉన్నాయి కొన్ని, ఆఫ్లైన్ ఉంటుంది నా దగ్గర, కావాలంటే మేక్ చేసి ఇస్తాను మీకు. ఆఫ్లైన్ అంటే ఎన్నో రావు కదండి, మా అయితే ఒక త్రీ చైన్స్ అట్లా రావచ్చు, అది పెద్ద మ్యాటర్ ఏం కాదు. నేను ఫ్రీ టైంలో మేకింగ్ చేసి ఇస్తాను, కావాలంటే బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఈ సెట్ అండి, చాలా గ్రాండ్ సెట్. మరి చూడడానికి మీకు వీడియోకి సరిగా నేను అపీరియన్స్ అవ్వట్లేదు, I mean నేను సరిగా చూపించట్లేదు ఏమో తెలియదు, కానీ ఇదైతే చాలా చాలా మంచి పీస్ అసలు. మీకు ఎలా కనిపిస్తుందో మీ కంటికి నాకేం అర్థం కావట్లేదు అసలు, ఎందుకు ఇంత తక్కువ రేటు పెట్టినా ఫోకస్ చేయలేదు అనిపిస్తుంది. I think ఒక ఫైవ్ మెంబర్స్ వరకు అడిగారు, కానీ ఒక రెండు సెట్లు తీసుకున్నారు, అందులో సేమ్ మేకింగ్ చేసి ఇచ్చా, ఒకటి ఉందన్నమాట. నెక్స్ట్ ఈ లాకెట్స్ చూడండి, ఇందులో కూడా చాలా స్టాక్ వెళ్ళిపోయిన తర్వాత మిగిలినవి ఇవి ఫిఫ్టీ లాకెట్స్ ఉండే మొత్తం. నెక్స్ట్ ఇది డబుల్ లైన్ దాంట్లో మైక్రోగోల్డ్ ప్లేటెడ్ తాళి చైన్ అనమాట. టూ లైన్స్లో వస్తుంది, కావాలి అంటే బుక్ చేసుకోవచ్చు. టూ లైన్స్ తాళి చైన్ థర్టీ ఇంచెస్లో. నెక్స్ట్ చూడండి, ఫోర్ రింగ్సే ఉన్నాయి నా దగ్గర, అది కూడా బ్లూ అండ్ వైట్ కలర్ కాంబినేషన్స్లో త్రీ రింగ్స్, ఒకటి పింక్ అండ్ వైట్. ఇవి one double nine free shipping అండి, any two rings one double nine free shipping. Next ఇది చూపించాను ఇందాక నేను చెప్పాను కదా, పర్ల్కి స్వరోస్కి పర్ల్స్కి వేసుకుంటే చాలా బాగుంటుంది సెట్ అని చెప్పేసి, ఈ సెట్ గురించే ఇందా నేను ఇట్లా పెట్టుకుంటే నాకు గ్రాండ్గా అనిపించింది. సరే అమ్మడం ఎందుకు మనం పెట్టేసుకుందాం స్వరోస్కి ఒక లైన్ చూసుకున్నాను. ఆ సెట్ అయితే two eighty free shipping, white pearl set. Next ఈ బీడ్స్ కొన్ని సెపరేట్గా ఉన్నాయి అండ్ ఒక్కొక్క లైన్ ఉన్నవి చూపిస్తున్నాను ఇక్కడ.
చూసారు, తవ్వే కొద్దీ తవ్వే కొద్దీ తవ్వే కొద్దీ వచ్చినట్టే ఉంది. అబ్బా నేను అసలు ఏమనుకున్నా అంటే ఏముంది ఇది వన్ మంత్లో తీసి పడేద్దాం అన్నట్టు, వన్ మంత్లో క్లోజ్ అయిపోద్ది స్టాక్ అని అనుకున్నా. కానీ ఆల్మోస్ట్ నా ఫిఫ్త్ ఎండింగ్లో స్టార్ట్ చేసినట్టున్నా నేను కన్సీవ్ అయిన కాడి నుంచి మానేసి, అప్పటి నుంచి ఇప్పటి వరకు దీంతో కుస్తీలు పడుతూనే ఉన్నా. ఇది స్వరోస్కి అండి, eight mm one double nine cost ఇది. నెక్స్ట్ ఇవి మోనాలిసా బీడ్స్, ఇవన్నీ ఫో ఫార్టీ రూపీస్ అండి. మోనాలిసా బీడ్స్ అన్నీ ఫార్టీ రూపీస్. ఇవి పర్ల్స్, ఎన్ని లైన్స్ ఉన్నాయో తెలీదు, thirty five rupees each line. ఇవి thirty five rupees each line. ఎన్ని ఉన్నాయి నేను ప్యాకెట్స్ ఏం ఓపెన్ చేయలేదు. నెక్స్ట్ గ్రీన్లోనే కొంచెం చిలకాకు పచ్చ ఉంటుంది కదా, సో అదనమాట. ఇదేమో కొరల్స్, కొరల్స్లో టూ లైన్స్ ఉన్నాయి, ట్యూబ్ అండ్ డ్రాప్ అనమాట. నెక్స్ట్ ఇవి పెటల్స్, త్రీ పెటల్స్ లాగా చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి మనకి, చిన్నవి కాదు కొంచెం పెద్ద లాకెట్స్ లాగా వస్తాయి అనమాట. అన్ ఇవి కూడా బల్క్ తీసేసుకున్నారు కస్టమర్స్, వాటిలో కొన్ని మిగిలాయి. పర్పుల్, గ్రీన్, పింక్ కలర్ ఉంది. అండ్ ఇవి త్రీ హోల్ బ్యాక్ సైడ్ వస్తాయి చూడండి మనకి, లాక్స్ హుక్స్ ప్లేస్లో వస్తాయి ఇవి. చాలామందికి తెలియకపోవచ్చు, హుక్స్ బదులు ఇవి యూజ్ చేస్తాం బ్యాక్ సైడ్ రావడానికి, ఎక్కువ గోల్డ్లో వస్తాయి. నెక్స్ట్ డ్రాప్స్ అండి, green drops forty five rupees అది. అండ్ ఇవి ఈచ్ వన్ ఉంటుంది సేల్, ఇది పేరు కింద కాదు, ఒక్కొక్కటి తీసుకోవచ్చు మీరు కావాలంటే. ఓకే, కావాలి అంటే బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇవి డ్రాప్ షేప్, డ్రాప్ షేప్లో పొల్కి డ్రాప్స్ అనమాట. పింక్, గ్రీన్, బ్లాక్ ఉన్నాయి మన దగ్గర. ఇది వచ్చేసి వన్ ఫార్టీ రూపీస్ అండి. Bead caps one forty. ఇది చూడండి ఎంత ప్రీషియస్ ఐటమ్ అంటే మీరు ప్లాటినంలో చేయించుకున్నారా అన్నట్టు ఉంటుంది. చూస్తున్నారు కదా, కింద వచ్చి ఒక స్టోన్ ఇచ్చారండి కటింగ్లో, దాని షైనింగ్ అయితే మామూలుగా లేదు అసలు, చాలా బాగుంది, ప్రీషియస్గా ఉందన్నమాట. నచ్చితే తీసుకోండి, ఫోర్స్ ఏం లేదు. ఏదైనా సిల్వర్ చైన్కి వేసుకుంటే అసలు మీరు సిల్వర్ వేసుకున్నట్టే ఉండదు, అంత హై క్వాలిటీ ఉంది. మీకు నచ్చితే తీసుకోండి, లేదంటే నేను ఎందులోకైనా మిక్స్ చేసేసేసుకుంటా, అంత ప్రీషియస్గా ఉందండి ఐటమ్, దొరకదు ఇది. నేను ఖచ్చితంగా చెప్తున్నా, ఐటమ్ అయితే మనకి యూజువల్గా దొరికే ఐటమ్ కాదు అది. One seventy rupees locket. Next ఇవన్నీ రా మెటీరియల్ మీరు చూడండి. నేను వాయిస్ ఓవర్ ఒకటి దీన్ని చూసి ఏం మాట్లాడట్లే, నేను క్యాజువల్గానే మాట్లాడుతున్నా. అండ్ ఈ త్రీ హోల్ కనెక్టర్స్, ఇందులో వైట్ అండ్ వైట్ ఉంది, వైట్ అండ్ పింక్ ఉంది, బట్ తక్కువ, ఒక ఫైవ్ పేర్స్ ఉంటాయేమో మొత్తం. ఇందా చూపించాను కదా గ్రీన్ లాకెట్స్లో, అందులోనే పింక్ అండ్ డ్రాప్స్లో పింక్ చూపించా, ఇది బ్లాక్ అనమాట. బ్లాక్ ఎక్కువే ఉన్నాయి డ్రాప్స్, ఫిఫ్టీ డ్రాప్స్ వరకు ఉంటాయి. Next micro gold plated, గోల్డ్ బాల్స్, గోల్డ్ బాల్స్ కావాలంటే తీసుకోండి. నెక్స్ట్ కొత్తిమీర, ఇది ఒకటే ఉంది మైక్రో గోల్డ్. ఇది ఈ ప్యాక్ అంతా కస్టమర్ తీసేసుకున్నారు. నిన్న పెట్టిన ఇయర్ రింగ్స్ కాంబో, కొన్ని రా మెటీరియల్ బై పిక్స్ పోయాయి అనమాట. అన్నీ మ్యామ్ తీసుకున్నారు, ఆల్రెడీ పేమెంట్ చేశారు. మండే పంపించేయాలి కొరియర్. ఈ ప్యాక్ అంతా ఏమనుకున్నారు, నాలుగు వేల ఐదు వందలు ఆ ప్యాక్ మొత్తం. రా మెటీరియల్ కనిపించదండి, కాస్ట్ ఎక్కువ తీసుకుంటుంది కానీ మనకి కనిపించదు. నెక్స్ట్ అండి, ఎవరు మిస్ చేసుకోకూడని ఐటమ్ అని చెప్తాను, బట్ మీకు ఎలాగ కనిపిస్తున్న వీడియోలో దాన్ని బట్టి ఐటమ్ పోవడం అనేది ఉంటుంది మనకి. అస్సలు ఈ రేంజ్కి అయితే రాదు ఈ ఐటమ్. నెక్ సెట్ అయితే చాలా గ్రాండ్, చాలా గ్రాండ్ పీస్. మీకు షోరూంలో అయితే లెవెన్ హండ్రెడ్ అబోవ్ ఉంటుంది అనమాట. Just five fifty free shipping. Mehndi polish అండి, అసలు ఏమనుకుంటున్నారు మీరు, నార్మల్ పాలిష్ కూడా కాదు, మెహందీ పాలిష్. చాలా సెట్స్ సేల్ చేసా, లాస్ట్కి పింక్ అండ్ వైట్లో ఉంది మన దగ్గర. Just five fifty free shipping. Super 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 grand look వస్తుంది అనమాట ఇదైతే. నెక్స్ట్ ఇప్పుడు పెట్టింది ఒక షార్ట్, ఆల్రెడీ ఇది ప్రీవియస్గా
హలో అండి, welcome back to our channel. So ఈ వీడియోకి వచ్చేసి ఈ ఇవన్నీ కూడా ఒరిజినల్ బీడ్స్ అనమాట.
నేను షార్ట్ పెట్టింది యాడ్ చేశాను, నచ్చితే తీసుకోండి.
బ్యాక్ సైడ్ హుక్ పెట్టి విత్ మేకింగ్తో, అంటే మీరు తీసుకుని కొనుక్కుని అట్లా వేసేసుకోవచ్చు. సో ఇవి మల్టీ క్వార్టర్స్ బీడ్స్ వస్తాయి. అండ్ ఇవి వచ్చేసి ఆనిక్స్ ఎయిట్ ఎంఎం అనమాట, పర్పుల్ కలర్లో. అండ్ దీనికి కూడా బ్యాక్ హుక్ వస్తుంది, రెడీ టు వేర్ అనమాట. కొన్ని కొన్ని వేసుకో వేసేసుకోవచ్చు డైరెక్ట్గా. Then next వచ్చేసి పర్పుల్లోనే ఇదొక క్వార్టర్స్ బీడ్స్లోనే ఇదొకటి. అండ్ ఇదైతే సింగిల్ చైన్ ఉందన్నమాట మన దగ్గర, కావాలి అంటే బుక్ చేసేసుకోండి. సో ఇప్పటివరకు చూసిన ఈ త్రీ వీటికి కూడా మనకి బ్యాక్ సైడ్ ఇలా అడ్జస్టబుల్ రింగ్స్ వచ్చి హుక్ అయితే ఇస్తాను. And ready to wear with making అడుగుతున్నారు చాలామంది. అండ్ ఫోర్ ఎంఎంలో ఇలా సింగిల్ లైన్ కావాలి అంటే ఇది కూడా తీసుకోవచ్చు. హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకి కూడా అడ్జస్ట్ చేసుకుని బ్యాక్ సైడ్ చైన్ ఉంది కాబట్టి వేసుకోవచ్చు. సో ఇలా సింగిల్ సింగిల్ లైన్ కావాలి అన్న వాటిలో ఇవి ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. డబల్ లైన్ అది మేకింగ్ లేదండి, సింగిల్ చైన్కి హుక్ పెట్టిమ్మంటే ఇస్తాను.